ఆంధ్రప్రదేశ్ హోంమంత్రి గోపాలపురం వైసీపీ అభ్యర్థి Taneti Vanitha కీలక వ్యాఖ్యలు చేశారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై టీడీపీ అబద్ధాలు చెబుతోందంటూ మండిపడ్డారు. రాష్ట్రంలో ముప్పై మూడు లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చి అసైన్ ల్యాండ్లపై పేదలకు హక్కులు కల్పించామన్నారు. యాక్ట్పై చంద్రబాబు తప్పుడు ప్రచారం చేస్తున్నారంటూ ఆరోపించారు.
కూటమిగా ఏర్పడ్డారండి తెలుగుదేశం, జనసేన, బీజేపీ. కారణాలు ఏంటి? జగనన్నని ఒక్కడిని ఎదుర్కొనే సత్తా వాళ్ళ దగ్గర లేక ఈ రోజున వాళ్ళంతా కూడా ముగ్గురు కలిసి వస్తున్నా కూడా ఆ ఇంపాక్ట్ అంతగా లేదు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఒకటి ఏదో తీసుకొచ్చారు, దానివల్ల మీ జిరాయితీ భూములన్నీ కూడా ప్రభుత్వం తీసేసుకుంటుంది, లేకపోతే జగన్ ముఖ్యమంత్రి అయితే జగన్ గారే తీసేసుకుంటారు, ఇలా రకరకాల అపోహలు క్రియేట్ చేసి ప్రజలందరికీ కూడా అనుమానాలు పుట్టిస్తున్నారు. ఈ రోజున ఏ ప్రభుత్వంలోనూ ఏ ముఖ్యమంత్రి ఇవ్వనని ముప్పై రెండు లక్షల ఇళ్ల స్థలాలు జగనన్న ఇవ్వడం జరిగిందండి. ఇవ్వడమే కాకుండా వాళ్ళందరికీ కూడా రిజిస్టర్డ్ పట్టాలు కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈ రోజున ఎవరైతే అసైన్డ్ ల్యాండ్స్లో వ్యవసాయం చేసుకుంటూ ఉన్నారో ఎస్సీ, ఎస్టీ, బీసీ పేదలుగా నిరుపేదలుగా ఉన్నవారు వీళ్ళందరికీ కూడా అసైన్ భూములకి వాళ్ళకి పట్టాలు ఇచ్చారండి, శాశ్వత భూ హక్కును కల్పిస్తూ. ఇలా ఎన్నో వేల ఎకరాలు ఈ రోజున జగనన్న పేదలుగా నిరుపేదలుగా ఉన్న రైతులకి ప్రజలకి ఇస్తే సొంత భూమిలో వ్యవసాయం చేసుకుంటున్న రైతుల దగ్గర నుండి జిరాయితీ భూములు తీసేసుకుంటారని ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఒకటి తీసుకొచ్చారని చెప్పి లేనిపోని అసత్యాలు మాట్లాడుతూ ఈ రోజున జగనన్న మీద, మా మీద, మా ప్రభుత్వం మీద, మా పార్టీ మీద బురద జల్లే కార్యక్రమం చేపట్టారు ఈ తెలుగుదేశం వాళ్ళు. ఈ రోజున మా వాళ్ళు మాట్లాడిన మాటలకి ఎలక్షన్ కమిషన్ వాళ్ళు కూడా నోటీసులు పంపించడం జరిగిందండి. అంతేకాకుండా వాళ్ళు చేస్తున్న అసత్య ప్రచారానికి కూడా ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద కూడా కేసు ఫైల్ అవ్వడం జరిగిందండి. అంటే ఈ రోజున ఎలక్షన్ కమిషన్ వాళ్ళు కేసు ఫైల్ చేశారంటే వాళ్ళు మాట్లాడినవి అసత్యాలు అనేది ప్రజలకి తెలియాలండి, తెలుసు.